నమస్తే, welcome to hit T V. నేను నరేష్. సంచలనంగా మారింది ఇమ్మడి రవి అలియాస్ ఐబొమ్మ రవి. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన తర్వాత చాలామంది ఐబొమ్మ రవికి సపోర్ట్గా కామెంట్స్ పెడుతున్నారు. మా దేవుడు అని కొంతమంది, మధ్యతరగతి పేదవాళ్లకు డబ్బు లేకుండా సినిమా చూపించాం, అలాంటి వారిని ఎందుకు అరెస్ట్ చేసినారు అని చాలామంది, దాదాపు పది సంవత్సరాల నుంచి మేము ఐబొమ్మ చూస్తున్నామని, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు ఏంట్రా అంటూ రకరకాల మేమ్స్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. అసలు ఐబొమ్మ రవి ఏంది, దాదాపు యాభై లక్షల మంది సబ్స్క్రైబర్లు, లక్షల కొద్ది సినిమాలు ఇప్పటివరకు చూసిన జనాలు, ఐబొమ్మ ప్లాట్ఫామ్ వాడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దీనిపైన నిన్న సజ్జనర్ ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు అక్కడ హీరోలు చిరంజీవి, నాగార్జున, రాజమౌళి గారు కానీ దిల్ రాజు వీళ్ళందరూ ఉండడం ఏదో పెద్ద సాధించినట్టుగా, ఏదో పెద్ద అండర్ వరల్డ్ డాన్ని పట్టుకున్నట్టుగా ప్రెస్ మీట్, దానికి మళ్ళీ వీళ్ళని పిలిచినారని చెప్పి సో రకరకాల న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంటే చాలా వరకు ఎక్కువగా ఈ ఐబొమ్మ రవికి సపోర్ట్గానే చాలామంది కామెంట్లు చేస్తున్నారు. అసలుకి పైరసీకి సంబంధించి అసలు ముందు నుంచి ఏం జరిగింది, ఐబొమ్మ లాంటి ప్లాట్ఫామ్లు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఐబొమ్మ పోయింది కదా, మా ఐబొమ్మ చనిపోయినాడు, ఇప్పుడు మా రాజు బాహుబలిలో మా రాజు మహేంద్ర బాహుబలి అన్నట్టు మా రాజు మహేంద్ర మూవీ రూల్స్ అని చెప్పి ఇలాంటి కామెంట్లు, ఇలాంటి పోస్టులు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము. ఇదే అంశం మాట్లాడదాం. ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమారి గారిని లైన్ లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. మేడం
నమస్తే నమస్తే.
మేడం ఇది ఐబొమ్మ రవి అలియాస్ ఇమ్మడి రవిని నేను అరెస్ట్ చేయడము, ఇదే వ్యక్తి ఒక నెల క్రిందట ఇదే సిపి గారికి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే పట్టుకో చూద్దాం అనే విధంగా నిన్న పట్టుకోవడం కూడా జరిగింది టూ డేస్ కింద. ఏం చెప్తారు మేడం ఈ విషయంలో ఏం చెప్తారు?
ఎలా దొరుకుతుందండి ఒక నేరస్తుడికి ప్రజల మద్దతు దొరకడం ఏంటంటే? ఆయన ఏమన్నా రాబిన్ రాబిన్ హుడ్డా?
మేడం మీరు ఒకసారి గమనిస్తే కనుక అన్ని అంటే కామెంట్స్ చాలా వరకు ఈ బిలో మిడిల్ క్లాస్ కానీ పేదవాళ్ళందరూ దీంట్లోనే చూస్తున్నారు, థియేటర్కి వెళ్ళకుండా వాళ్ళకు ఒక మంచి ప్లాట్ఫామ్ని ఇచ్చిండు ఈ ఐబొమ్మ రవి అని చెప్పి మా దేవుడు అని కొంతమంది కామెంట్ చేయడము.
అంటే ఇప్పుడు పెద్ద గీత కింద చిన్న గీత లాగా ఉంది ఇది
మేడం.
ఆ ఇప్పుడు అతను పెద్ద గీత అనుకోండి,
ఓకే,
అతను ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాడు కాబట్టి అది చట్ట వ్యతిరేకమైన ప్లాట్ఫామ్ అయినప్పటికీ కూడా ప్రజలు దాన్ని ఆదరిస్తున్నారంటే వీళ్ళు చిన్న గీత అని అన్నట్టు.
ఓకే,
అసలు అతనంటూ ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయకపోతే వీళ్ళు డబ్బులుంటే చూస్తారు, లేదంటే మానుకుని ఉండేవాళ్ళు.
రైట్.
కానీ ఆ, అది చట్ట వ్యతిరేకమైనప్పుడు అతన్ని ఎలా సమర్థిస్తాము?
జనాలు మాత్రం జనాలు అంటే కొంతమంది జనాలకు అది అది మంచిదే కదా అంటే ఆయన కంటే పెద్ద పెద్ద నేరస్తులు ఉన్నారు కదా అనే కోణంలో కూడా మాట్లాడుతున్నారు.
అంతే. అదేనండి, నేను అదే చెప్తున్నా, పెద్ద గీత చిన్న గీత పాలసీయే మనుషులను నడిపిస్తుంది.
అంతే.
ఇప్పుడు బియ్యం ధర వంద రూపాయలు అయిందండి, కొనుక్కోలేకపోతున్నాము.
ఓకే.
షాప్కి వెళ్ళి లూటీ చేస్తామా?
లేదు.
చెయ్యం కదా. ఏం చేస్తాము? బియ్యం ధరలు తగ్గించండి అని పోరాటాలు చేస్తాం.
తక్కువలో దొరికిన దగ్గర తీసుకుంటాం.
తక్కువలో ఎక్కడా దొరకదు, కానీ బియ్యం ధర తగ్గించాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ధర్నాలు చేస్తాము, రాస్తారోకోలు చేస్తాము, అవసరమైతే జైలుకి వెళ్తాము.
రైట్.
అంతేగాని దొంగతనం అయితే చెయ్యం కదా.
అవును.
అదే విధంగా ఈ సినిమాలు కూడా రేట్లు పెంచితే ఇప్పుడు వీళ్ళేం చెప్తున్నారు, మాకు తగిన ఆదాయాలు రావట్లేదు కాబట్టి రావాల్సిన ఆదాయాన్ని కూడా కొల్లగొడుతున్నారు కాబట్టి పైరసీ వల్ల మేము రేట్లు పెంచుతున్నాము అని చెప్తున్నారు.
అవును.
పైరసీ ముందు పుట్టిందా, టికెట్ రేట్లు ముందు పెంచారా అంటే పైరసీనే ముందు పుట్టిందని చెప్పొచ్చు. సినిమా ఇండస్ట్రీ పుట్టిన దగ్గర నుంచి పైరసీ ఉంది.
ఓకే. అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా రకరకాల ప్లాట్ఫామ్స్ ఉండేనా మేడం అప్పటి నుంచి?
కాకపోతే ఆ రకరకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, లేకుండా ఏమీ లేవు.
ఓకే.
ఏదో ఒక దొడ్డిదారి. అయితే ఇప్పుడు ఈ శాస్త్ర సాంకేతికత పెరిగిన తర్వాత ప్రతి వాళ్ళ చేతిలోకి ఫోన్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయింది అది.
రైట్. ఓకే.
అయినంత మాత్రాన అతను చేసిన పనిని ఎవ్వరూ సమర్థించరు. అతను చట్ట వ్యతిరేకమైన పని చేశాడు, పైగా అతను నిందితుడు, నన్ను పట్టుకొని చూద్దామని ఛాలెంజ్ చేశాడు.
అవును.
ఇప్పుడు ఇండియాకి రావడం వెనకమాల కూడా అతను నన్ను పట్టుకొని చూద్దాము అనే వచ్చాడు, ఛాలెంజ్.
ఒక ఛాలెంజ్.
ఇప్పుడు పట్టుకోలేదనుకో వీళ్ళు ఏదైనా ఒక రీజన్ చేత, వాడు మళ్ళీ కరేబియన్ దీవులకి వెళ్ళి పోలీసులు చేతగాంతనం అని చెప్పి మళ్ళీ మాట్లాడి ఉండేవాడు.
ఓకే.
ఆ కిక్ కోసం వచ్చాడు ఇండియాకి.
నేను వచ్చి వెళ్ళాను, నన్ను ఎవరు పట్టుకోలేదు.
ఆ వచ్చి వెళ్ళిన తర్వాత స్టేట్మెంట్ ఇద్దామని వచ్చాడు.
ఒక ఒక వీడియో ఒక మేము కూడా బాగా వైరల్ అవుతుంది మేడం. శత్రువులు ఎక్కడో ఉంటారు, ఇంట్లో పిల్లలు, చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళ రూపంలో ఉంటారు అని ఒక మేము వైరల్ అవుతుంది.
ఆ
ఏమంటారు దీనిపైన? భార్య భార్య పట్టించింది కాబట్టి.
అది భార్య పట్టించిందని ఎందుకు అనుకుంటున్నారు మీరు? విడాకులు ఇవ్వటానికి ఇండియాకి వచ్చాడు, అందుకని పట్టున అలా దొరికాడు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇతని మీద లుక్అవుట్ లుక్అవుట్ నోటీస్ ఉంది.
రైట్ రైట్.
ఆ లుక్అవుట్ నోటీస్ ద్వారా పట్టుకున్నారని ఎందుకు అనుకోవట్లేదు? భార్య పట్టించిందని ఎందుకు అనుకుంటారు?
అండ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము వైఫ్
అవునండి, ఇస్తే మటుకు తప్పేంటండి?
ఒక మంచి పని చేసింది.
ఆ ఇప్పుడు ఎవరి దగ్గరైనా ఏదైనా ఒక దేశ ద్రోహం సంగతికి గాని, ఒక చట్ట వ్యతిరేకంగా జరుగుతున్న దానికి గాని ఇన్ఫర్మేషన్ తెలిసిన పౌరుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం కూడా నేరమే.
రైట్.
అందుకని అతను తీసుకున్న గోతులో అతనే పడ్డాడు, అది సంగతి.
అలాగే కొన్ని మూవీ రూల్స్ లాంటి ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి మేడం. మీరు గమనిస్తే ఇప్పుడు మూవీ రూల్స్లో చూస్తారు, ఇంకొన్ని కూడా ఉన్నాయి ఇలాంటివి ఉన్నాయి. వాటి విషయంలో ఏం చెప్తారు మేడం?
ఏదైనా అనధికారికంగా చూసేది ఏదైనా తప్పేనండి.
రైట్.
దొరికేంత వరకు దొంగలు, దొరకనంత వరకు దొరలు, దొరికితేనే దొంగలు అన్నట్లుంది.
మేడం
ఎవ్వరు చేసినా తప్పేనండి.
రైట్ రైట్ మేడం,
మీరు చేసినా తప్పే, నేను చేసినా తప్పే.
ఓకే రైట్ మేడం, ధన్యవాదాలు లైన్లో జాయిన్ అయినందుకు. Okay madam.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.